అందరికీ నమస్కారం. Welcome to news local. అమ్మాయిల ఆత్మరక్షణకు martial arts దోహదపడతాయని పట్న సిఐ దారం సురేష్ అన్నారు. మండపేట శశి స్కూల్లో సెల్ఫ్ డిఫెన్స్ పై శనివారం అవగాహన కార్యక్రమం నిర్వహించారు. ప్రిన్సిపల్ జానకి అధ్యక్షతన జరిగిన ఈ కార్యక్రమంలో ఆయన ముఖ్య అతిథిగా పాల్గొని మాట్లాడుతూ, బాలికలు చదువుతో పాటు కరాటే, కుంఫు వంటి martial arts లో శిక్షణ పొందడం వల్ల ఆపద సమయంలో తమను తాము రక్షించుకునే ధైర్యం ఏర్పడుతుందన్నారు. ఇంటి వద్ద తల్లిదండ్రులు, పాఠశాలలో ఉపాధ్యాయులు సెల్ఫ్ డిఫెన్స్ పై అవగాహన కల్పించాలన్నారు. అనంతరం కరాటే మాస్టర్ తాతపూడి అబ్బులు విద్యార్థినులకు సెల్ఫ్ డిఫెన్స్ పై అవగాహన కల్పించారు. ఈ కార్యక్రమంలో ఏఎస్ఐ జి చిన్నారావు తదితరులు పాల్గొన్నారు.
మన చిన్నప్పటి నుంచి తండ్రి సంరక్షణలో, తర్వాత పెళ్ళైన తర్వాత భర్త సంరక్షణలో, వృద్ధాప్యం వచ్చినప్పుడు పిల్లల సంరక్షణలోకి వెళ్తూ ఉంటాం. వీళ్ళెవరూ మనకి తోడు లేనప్పుడు ఒంటరిగా ఒక్కొక్కసారి మనం మన జీవితాన్ని ఎదుర్కోవలసిన పరిస్థితులు రావచ్చు. ఈ రోజు ఉన్నట్టే అందరూ మన చుట్టూరు ఉండరు. ఈ రోజు ఉన్న పరిస్థితులు లైఫ్ లాంగ్ మనతో ఉండవు. అలాంటప్పుడు మనం ఒక్కలమే సింగిల్గా సమాజంలో నిలబడి మనం జీవించవలసి ఉంటుంది. అదేవిధంగా ముందుకు పోవాల్సిన అవసరం ఉంటుంది. అలాంటి సిచ్యువేషన్స్లో మనం
ఇలా గృహానికి ఇలా చేయొచ్చు. ఏమా ఇప్పుడు ఇలా పీక్ కట్టున్నాడు.
ఇలా చూడండి, ఇదిగో. అంటే ఎక్కువగా బయటకు వెళ్ళాక ఇవే పట్టుకుంటారు, పీకులే పట్టుకుంటారు ఇలా. అమ్మా ఇదిగో ఇలా చూడు, ఇలా పట్టుకున్నావా? ఇక్కడ కింద వేలు అని చెప్పుకొని ఇలా వేలు అంటే ఇలా వేలుని ఇలా జాయిగా మలుపు తీసుకొని ఇదిగో.